సాధారణంగా ఏ గ్రహమైనా ఇతర గ్రహాలతో కలిసినప్పుడు ఒక రకమైన ఫలితాలను, ఒంటరిగా ఉన్నప్పుడు మరొక రకమైన ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ ఏడాది చివరి వరకు గురువు వృషభ రాశిలో ఒంటరిగా ప్రయాణం చేయబోతున్నందువల్ల వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు సంచారం వల్ల ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. షేర్లు వంటి సహా అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఆదాయం పెంచుకోవడానికి అనేక అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. లాభదాయకంగా పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు భారీ జీతభత్యాలతో కూడిన ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి.